హాయ్ అండి, welcome to my channel. ఇవాళ టమాటా కడ్డీల కర్రీ వండుతున్నా. వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఈ కర్రీ. టమాటాలు 6 తీసుకున్నా, ఇవి పావు కేజీకి కొంచెం ఎక్కువ ఉంటాయి. 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తీసుకున్నా. కడ్డీలు ప్యాకింగ్ చేసి వచ్చినాయి. ఇవి ఒక్కొక్కటి 25 గ్రాములు ఉన్నాయి. రెండు కలిపి 50 గ్రాములు, 50 రూపాయలు ఇచ్చి తీసుకున్నా. ఇట్లా ప్యాకింగ్ చేసినవి తీసుకోవాలి, ఎందుకంటే ఇందులో పురుగులు ఉండవు, మళ్ళీ చీమలు కూడా పట్టవు. మనం కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఉప్పు టేబుల్ స్పూను, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, పావు టీ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు టేబుల్ స్పూన్ తీసుకున్నా, హాఫ్ టీ స్పూన్ కారం తీసుకున్నా. పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉన్నాయి, అందుకోసం కారం తక్కువ తీసుకున్నా. పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు కడిగి కట్ చేసుకున్నా. ఇప్పుడు కడ్డీలు కూడా కట్ చేసుకుందాం. మనం షాపులోకి వెళ్ళి కడ్డీలైనా ఎండు రొయ్యలైనా నెత్తళ్ళైనా ప్యాకింగ్ చేయకుండా లూజు తీసుకొచ్చి మనం స్టోర్ చేసుకుంటే చీమలైనా పురుగులైనా పడతాయి. ప్యాకింగ్ చేసినవి తీసుకొని వస్తే మనకు కావలసినప్పుడు వండుకోవచ్చు. తలకాయ కాడ ముండ్లు తోకలు కానీ తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇవిగో అండి కడ్డీలు కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు వాటర్లో 2-3 సార్లు కడిగి వేరే ప్లేట్లో వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. కట్ చేసి పెట్టుకున్న కడ్డీలు ఇందులో వేసుకోవాలి. ఆయిల్లో దోరగా వేయించుకోవాలి. ఈ కడ్డీలల్లో ముండ్లు కూడా ఎక్కువ ఉండవు, చిన్నపిల్లలు కూడా చక్కగా తింటారు.
కడ్డీలు దోరగా వేగినాయి. ఇవి ఒక బౌల్లో వేసుకుందాం. మేమైతే వీటిని కడ్డీలనే అంటాం. కొన్ని కొన్ని ఏరియాలలో బొమ్మిడీలని కూడా అంటారు. ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకొని వేగనివ్వాలి. కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర మెంతుల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో టమాటాలు వేసుకొని అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. కడ్డీలు టమాటాలు కలిపి ఇలా వండుకుంటే కూర చాలా బాగుంటుంది. టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. మూత తీసి చూద్దాం. టమాటాలు కొంచెం మగ్గినాయి. అడిగంటకుండా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు కారం వేసుకొని కలిపి కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలి. మూత తీసి చూద్దాం. ఉప్పు కారం వేసినాం కదా, టమాటాల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చింది. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకుందాం. ఇందులో వాటర్ పోసుకొని కలిపి టమాటాలు ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచుకోవాలి.
మూత తీసి చూద్దాం. చూడండి, కూర అంతా దగ్గర పడ్డది, టమాటాలు కూడా ఉడికినాయి. ఇప్పుడు వేయించుకున్న కడ్డీలు కూడా ఇందులో వేసుకుందాం. కడ్డీలు ఇలా ఆయిల్లో వేయించుకోవడం వలన కూర టేస్ట్ ఉంటుంది, ముక్కలు కూడా గట్టిగా ఉంటాయి. కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. మూత తీసి చూద్దాం. కూర అంతా ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.